Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే ఈ శివయ్యని తాకు తల్లి, శివయ్యని తాకు, శివరాత్రి కల్లా నీ కోరిక తీరి నీకు అదృష్టం వరిస్తుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. శివయ్య మన బాబాగారు ఇద్దరు ఒకటే కదా. శివ అంశతో వచ్చిన వారే మన సాయినాథుడు. ఈ జగత్తును ఏలే శివయ్య, శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. మన శివయ్యని తాకండి, శివరాత్రి కల్లా మీకు ఎలాంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం అనేది మన సాయినాథుని మాటల్లో విందామా? తల్లి, పుట్టినప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నావు. ఎప్పుడు బాబా నాకు విడుదలవుతుంది, ఈ పోరాటాలను ముగింపు లేదా అని నన్ను అడుగుతూనే ఉన్నావు. ఇదిగో ఇప్పుడు బదులిస్తానమ్మా. ఒక్క మాట అడగనా, ఈ లోకంలో పోరాటం లేకుండా ఎవరైనా ఉంటారా చెప్పు? ఏదో ఒక దానికోసం పోరాడి జీవించాల్సిందే కదా. ఏదైనా సరే జీవి ఈ భూమి మీద పోరాడకుండా రాలేదు. పుట్టినప్పటి నుంచి పోరాటం జరుగుతూనే ఉంది. పుట్టిన బిడ్డ కూడా ఏడుపుతో ఈ లోకంలోకి పోరాడటానికి రెడీగానే వస్తాడు. ఏడుపుతోనే ఆ బిడ్డకు కావలసిన అవసరాలు పూర్తి చేసుకుంటారు. పోరాటం పుట్టి పోరాటాల్లో పెరిగి పోరాటంతో మరణమే జీవితం. కానీ ఇప్పటి మనిషి పోరాటం లేని జీవితం ఆశపడుతున్నాడు. సుఖమైన జీవితం కోరుకుంటున్నారు. మనల్ని పుట్టించిన ఆ శివయ్య అన్నీ మనల్ని ఎలా పుట్టిస్తారో ఈ ఉన్న సమస్యలను కూడా ఎదిరించే శక్తి కూడా మనకు అందిస్తాడు. కాబట్టి ఆ శక్తితో మనకు రాబోయే పోరాటాలను, జీవిత ఆటంకాలను అన్నీ ఎదుర్కోవాల్సిందే. సుఖమైన జీవితాన్ని ఇష్టపడుతున్న మనిషి జీవితంలో జీవించడానికి ప్రతి జీవి మనిషి పోరాడాల్సిందే. తోటలో కొత్త కొత్త పువ్వులు ప్రతిరోజు పూస్తూనే ఉంటాయి. కానీ అవి అలాగే ఉండవు కదా, అలాగే నిలబడవు. ఎంత అందమైన పువ్వైనా సరే రాలిపోవాల్సిందే. తోటలో పూచిన ఒక్కొక్క పువ్వు శాశ్వతంగా నిలబడదో అదే మాదిరిగా జీవితం కూడా తల్లి. పోరాటం లేకుండా ఏదీ రాదు, జరగదు. నువ్వు సాధారణమైన జీవితం జీవించాలంటే ఎలాంటి పోరాటాలు అవసరం లేదు. కానీ ఎలాంటి కష్టనష్టాలు లేకుండా జీవించేసేయచ్చు. కానీ ఆ జీవితంలో ఒక స్వారస్యం, ఒక ఎదుగుదల, ఒక మంచి, ఒక పేరు, ప్రతిష్ట అన్నీ కావాలి అంటే పోరాటాలు తప్పవు బిడ్డ.
విరక్తిగా ఉంటుంది ఏదైనా దొరక్కపోతే. కానీ నువ్వు కోరింది దక్కించుకోవాలి అంటే, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే పోరాడే తీరాలమ్మా. పోరాటం లేకుండా ఎలాంటి విజయం గెలుపు రాదు. అలాగే పోరాటం అనేది లేకుండా ఉప్పు కారం లేని కూరలా ఉంటుంది జీవితం. జీవితంలో నువ్వు ఏడవడానికి 100 కారణాలు చూపించిన నువ్వు సంతోషంగా నవ్వటానికి 1000 కారణాలు చూపించి ఆనందంగా నవ్వుతూ జీవించి చూపించు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సరైన నిజాయితీ గల దారి ఎత్తుపల్లాలు ఉన్న ముళ్ళదారిగానే ఉంటుంది. ఎందుకంటే నిజం ఎప్పుడూ కఠినమైనదే కనుక. కానీ ఆ నిజమే గెలుస్తుంది కాబట్టి. ఈ దారిలో వెళుతుంటే అనుమానాలు, అవసరాలు, హేళనలు, అనవసరమైన మాటలు, విమర్శలు వస్తూనే ఉంటాయి బిడ్డ. కలుపు లేకుండా పైరు ఉంటుందా చెప్పు? వచ్చిన కలుపు మొక్కలను పీకేస్తేనే కదా మంచి ఆరోగ్యమైన పంట, మంచి అధికమైన పంట చేతికొస్తుంది. అలాగే నీ జీవితంలో వీళ్ళంతా వచ్చిన కలుపు మొక్కల్లాంటి వాళ్ళు. అనవసరమైన వాళ్ళ కోసం నువ్వు కాలాన్ని పక్కన పెట్టేసి నిరుత్సాహపడకు. వాళ్ళని పక్కన పెట్టేయి. జీవితం అనే ఆటని అందంగా మార్చుకో. జీవితాన్ని నీ చేతిలో ఉంది తల్లి. అది ఎలాగా తీర్చిదిద్దుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. అవసరమైన దిగులు పక్కన పెట్టి, నీ ఆశలన్నీ కొద్దిగా పక్కన పెట్టి ధైర్యంగా నిశ్చయంగా మనసులో ఉంటే చాలు. జీవితంలో ఆనందం నీకు శాశ్వతంగా నిలుస్తుంది. పోరాటాలు ఉన్నా కూడా ఎవరు కూడా జీవించలేకుండా లేరు కదా. పోరాటాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటే చాలు. వాటిని స్వీకరిస్తే చాలు. అందమైన పూలవనంలా నీ జీవితం మారుతుంది. అన్ని పోరాటాలు ఈ సమయానికి ముగింపుకు వస్తాయి. ఆ సమయం కోసమే ఎదురు చూడాలి నువ్వు. అన్ని పోరాటాలు ఒకరోజు ఆగాల్సిందే. ఎప్పుడు తెలుసా? వాటిని నువ్వు స్వీకరించినప్పుడు, వాటిని నువ్వు జయిస్తావు, ఎదిరిస్తావు అన్నప్పుడు, వాటన్నిటిని నువ్వు గెలిచి విజయం సాధిస్తావు అనే నమ్మకం నీకు ఎప్పుడైతే వస్తుందో, ఆ మనోధైర్యం నువ్వు ఎప్పుడైతే పెంచుకుంటావో, ఆ నమ్మకంతో ధైర్యంగా నిలబడినప్పుడే శత్రువుకు కూడా భయం వస్తుంది. ఆ భయమే అతని ఓటమి చేకూరుస్తుంది, నీ గెలుపుకి కారణమవుతుంది. ఇది వరకు పోరాటం అనే నీ శత్రువుని నువ్వు భయపెడుతూనే ఉన్నావు. ఇక మీద నీ బలాన్ని చూపించు. నువ్వు మనోధైర్యంతో గుండె చీల్చి నిలువు బిడ్డ. పోరాటమే అలసిపోయి పారిపోతుంది. ఏది కూడా పెద్దది అనుకోవద్దు. ఎలాంటి సమస్య కూడా నువ్వు దాన్ని చూసి కలత చెందవద్దు. కొండంత సమస్య అయినా సరే ఆవగింజ లెక్క చూడు. సమస్య త్వరగా తీరాలి అంటే కొద్దిసేపు శాంతంగా ఉంటే చాలు.
ఈ కాలం ఉందే అన్నిటినీ మార్చేస్తుందమ్మా. అన్నీ ఈ కాలానికి వదులు, అదే చూసుకుంటుంది. ఎంత తీవ్రమైన సమస్యనైనా తగ్గించి వేస్తుంది. నమ్మకం అనే హస్త్రం ఉపయోగించుకో తల్లి. నీ సాయి అనే బ్రహ్మాస్త్రం నీ దగ్గర ఉంటుంది. ఈ విషయం ఎప్పటికీ మర్చిపోకు. కాబట్టి నమ్మకం, మనోధైర్యం ఈ రెండిటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకు. అవే నీకు శ్రీరామ రక్ష అయి శివయ్య అనుగ్రహంతో నన్ను నీ దగ్గర ఉండేలా చేస్తుంది. సమస్యను, కష్టాలను తీర్చి అదృష్టాన్ని నీకు చేరుస్తాయి. నమ్మకంతోనే ఉండు, అంతా మంచే జరుగుతుంది. రాబోయే శివరాత్రి కల్లా నీ కష్టాలు పటాపంచలైపోతాయి. నీ కోరిక కొద్ది కొద్దిగా తీరటం ప్రారంభమవుతుంది. నీ ఆనందం, సంతోషం నిరంతరం అవుతుంది. ఇది తథ్యం తల్లి. నీ సాయి మాటలు నమ్ము. శివరాత్రి కోసం ఎదురుచూడు. శివ అనుగ్రహంతో పాటు నీ సాయి అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.